Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సామెతలు మూడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాము. నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును. ఈరోజు మీ జీవితంలో సమృద్ధిని కలుగు చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. లోటులతో ఉన్న మీ జీవితంలో సమృద్ధి అనేది కలుగుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఎవరైతే తమకున్న దానితో దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉంటారో వారి జీవితాల్లో సమృద్ధి అనేది ఉంటుంది. మన జీవితంలో దేవుని యొక్క పరిచర్య కొరకు ఇచ్చేవారముగా, దేవుని కొరకు త్యాగం చేసేవారముగా ఎప్పుడైతే మనం ఉంటామో సమృద్ధి అనేది మన యొక్క జీవితంలో కలుగుతుంది. దేవుణ్ణి మనకిచ్చిన ఆ తలంతులతో ఘనపరిచే వరంగా మనం ఉండాలి. అప్పుడు దేవుని ద్వారా సమృద్ధైన మేలులు మనం పొందుకుంటాం. ఆయన యందు భయభక్తులు కలిగిన వారముగా మనం ఉండాలి. వారిని దేవుడు ఆశీర్వదించేవారుగా ఉన్నారు. ఆయన మాట సమ్మతించి వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థాలను మనం పొందుకుంటాం, అనగా సమృద్ధైన మేలులు పొందుకుంటాం. ఆయనను ఘనపరిచేవారంగా ఉండాలి. ఆయనకు విధేయత చూపేవారంగా మనం ఉండాలి. అబ్రహాము దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉన్నాడు. దేవునికి లోబడి జీవించిన మనసు ఉంది గనుక తన జీవితంలో సమృద్ధిని పొందుకున్నాడు. అబ్రహామును దేవుడు గొప్ప ఐశ్వర్యమిచ్చి నలు దిశలుగా విస్తరింపచేశాడు. సంతానము లేని పరిస్థితుల్లో శ్రేష్టమైన కుమారుణ్ణి ఇచ్చి ఆ యొక్క సంతానాన్ని విస్తరింపచేశాడు. మన జీవితంలో సమృద్ధైన మేలు కావాలంటే, సమృద్ధైన ఆశీర్వాదాలు కావాలంటే, మన జీవితం సమృద్ధిగా ఉండాలంటే అది దేవుని ద్వారానే. ఎవరైతే దేవుని మీద ఆధారపడి ఆయనకు లోబడి జీవించేవారుగా, ఆయనను ఘనపరిచేవారుగా ఉంటారో వారు సమృద్ధైన మేలులు పొందుకుంటారు. లోటు అనేది వారి జీవితాల్లో ఉండదు. కనుక ఇక ఉదయకాల సమయంలో దేవునికి లోబడి విధేయతగా జీవించేవారుగా ఉంటూ, ఆయనను ఘనపరిచేవారుగా ఉంటూ ఆ సమృద్ధైన మేలులు ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాన్ని సమృద్ధైన జీవితముగా, ఫలభరితమైన జీవితముగా దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుందని చెప్పి వాగ్దానం చేసావు. మా జీవితాన్ని గిన్నె నిండి పొర్లిన జీవితముగా నువ్వు చేస్తావు. ఎప్పుడైతే నిన్ను ఘనపరిచే వారముగా, నిన్ను ప్రేమించే వారముగా, నీకు విధేయత చూపేవారముగా ఉంటామో మా జీవితాన్ని సమృద్ధిగా దెబ్బ చేసే దేవుడవు. ఇక ఉదయకాల సమయంలో ఈ లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని ప్రేమించేవారుగా కాకుండా నిన్ను ప్రేమిస్తూ తమకున్న దానితో నిన్ను ఘనపరిచేవారుగా ఉంటూ, నీకు విధేయత చూపేవారుగా ఉంటూ ఆ సమృద్ధికరమైన జీవితాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.